ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచిన వారైనా మరచుదురుగాని నేను నిన్ను మరవను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివిన వాక్య భాగము మనకు చాలా సుపరిచితమైనటువంటి లేఖన భాగం. మనము చూస్తున్నాము, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా మర్చిపోతుందా? బిడ్డ ఏడుస్తుంటే హత్తుకోకుండా విడిచిపెడుతుందా? బిడ్డను ఎక్కడ పడితే అక్కడ విడిచిపెడుతుందా? అలా ఎవరూ చేయరు. ఒకవేళ అలా జరగవచ్చు, కానీ వారైనా తమ కన్న బిడ్డలను మర్చిపోవచ్చేమో, కానీ నేనైతే మిమ్మను మరవను అని మన ప్రియ పరలోకపు పరమ తండ్రి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనకు తెలియజేస్తున్న మాట. ఈ మాట మనం ఎలా గుర్తుపెట్టుకోవాలని వాక్యము సెలవిస్తుంది అంటే, కలలోనైనా సరే ప్రభు నిన్ను నన్ను విడిచిపెట్టడు అన్న సంగతి, అన్న ఆలోచన మనకు రాకూడదు అని లేఖనము ఈ ఉదయము మనకు దృఢముగా తెలియజేస్తుంది. ప్రియులారా, ఈరోజు మనము చూస్తూ ఉంటే ఈ లేఖనము స్పష్టముగా అర్థమవుతుంది. అనేక చోట్ల తల్లి నిద్రిస్తూ ఉండగా బిడ్డలు లేచి తలుపులు తీసుకుని వీధి వెంబడి వెళ్ళిపోయి కనిపించకుండా పోవడము, లేదా బిడ్డ తల్లి నిద్రిస్తూ తల్లి బిడ్డ మీద పడిపోవడము చేత బిడ్డ మరణించడము, మరియు తల్లి పనిలో ఉంటే బిడ్డ ఆడుతూ ఆడుతూ దగ్గరలోని నీటి కుళాయిలో పడిపోయి గాలి ఆడక జీవోత్సవముగా మిగిలిపోవడము, ఇవన్నీ కలతను చిందించేటటువంటి విషయాలు, వార్తలైతే ప్రియులారా, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను మర్చిపోవచ్చు, కానీ నేను మాత్రము మర్చిపోను అని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే వాక్యము కొంచెము పైకి మనము చూసినట్లయితే పద్నాలుగవ వచనము, సీయోను యెహోవా నిన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచిపోయి ఉన్నాడు అని అనుకొనుచున్నది. సీయోను అనగా ఆయన పేరు పెట్టబడినటువంటి ఆయన స్వకీయ సాంపాద్యము. నాడు ఇశ్రాయేలు జనాంగము, నేడు ఆయన యందు విశ్వాసము ఉంచినటువంటి మనము.
యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచిపోయాడని అనుకుంటూ ఉంది. అది అసత్యమని, దానిలో నిజము లేదు అని ప్రభు ఈరోజు తెలియజేస్తున్నాడు. నేను నిన్ను మర్చిపోలేదు అని ఈ మాట తెలియజేయడంలో ఉన్నటువంటి భావము, మనం ప్రభు విడిచిపెట్టాడు, ప్రభు మర్చిపోయాడు అన్నటువంటి ఆలోచన కలలో కూడా రానివ్వకూడదు అనేదే దాని యొక్క సారాంశము. ఇంకా కొంచెము మనము దాన్ని ధ్యానించినట్లయితే ఆయన మరవకుండా మనల్ని ఏమి చేస్తున్నాడు, ఎందుకని ఆయన ఈ మాటను మనకు స్పష్టముగా ఈరోజు తెలియజేస్తున్నాడని మనము గమనించగలిగినట్లయితే, సీయోను నన్ను దేవుడు విడిచిపెట్టాడు అని ఎందుకు అనుకుంటుంది? శ్రమ నుండి, బాధలతో, ఇబ్బందులతో, ఇక్కట్లతో, మానని వేదనతో, కృంగుదలతో, దిగులుతో చింతిస్తూ కృంగిపోయి ఉన్నది. ఈ సమయంలో నేను ఇంత బాధాకరమైనటువంటి పరిస్థితిలో కృంగి ఉండగా, జిగటగల దొంగ ఊబిలో చిక్కుకొని ఉండగా నన్ను దేవుడు విడిచిపోయాడు, నన్ను విడిచిపెట్టాడు అని జనులు అనుకుంటూ ఉన్నారు. అయితే ప్రభు ఇదే అధ్యాయం పదమూడవ వచనములో సెలవిస్తున్నారు, శ్రమనొందిన తన జనులయందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ప్రిలారా, ఏమని ఓదార్చాడు అని అంటే, ఈ మాట స్త్రీ తన గర్భంలో పుట్టిన చంటి పిల్లలను మర్చిపోతుందా, కరుణింపకుండా ఉంటదా? వారైనా అలా చేయొచ్చేమో గాని నేను నిన్ను మరవలేదు అని ఆయన ఓదారుస్తూ ఉన్నాడు. ఎవరిని ఆయన ఓదారుస్తున్నాడు అని అంటే తన జనులను. తన జనులు అనగా ఆయన పేరు పెట్టబడిన, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్న ఆయన స్వకీయ సాంపాద్యమైన తన ప్రేమను చూపిస్తూ ఓదారుస్తూ ఉన్నాడు. శ్రమలో ఉన్న తన జనులను ఇప్పుడు ఆయన ఓదార్చి జాలిపడి ఏమి చేస్తాడు ఆయన అంటే, ఆ మాట చెప్తే సరిపోతుందా, ఇంకేమైనా చేస్తాడా అని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూసినట్లయితే పదో వచనములో వారి యందు కనికరించువాడు వారిని తోడుకొని పోవును. ఆయన శ్రమలో ఉన్నటువంటి జనులను చూసి జాలిపడి ఓదార్చి ఆదరించి అన్న వచనము ప్రకారము ఇప్పుడు ఆయన ఏమి చేస్తాడు అనగా వారిని తోడుకొని తీసుకొని వెళుతూ ఉంటారు. ఎక్కడికి ఆయన తీసుకొని వెళతాడు అనంటే నీటి బుగ్గల యొద్ద వారిని నడిపిస్తాడు. కాబట్టి వారికి ఆకలైనను దప్పికైనను కలగదు, ఎండైనను వారికి తగలదు. ఆయన శ్రమలో ఉన్నవారిని, దుఃఖములో మునిగిపోయిన వారిని, అలసిపోయిన వారిని, నిరాశ నిస్పృహలలో మిగిలిపోయిన వారిని, దిక్కుతోచని స్థితిలో నలిగిపోతున్న వారిని చూసి వారి యందు జాలిపడి వారిని ప్రేమించి వారిని ఓదార్చి వాగ్దానమిచ్చి ధైర్యపరిచి ఆయన తనతో తోడుకొని పోతున్నాడు. ఎక్కడికి అని రోజు మనము గమనించినట్లయితే నీటి బుగ్గల యొద్దకు, అనగా ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉండేలాగా ఆయన సమృద్ధి గల ప్రదేశమునకు, ఆ స్థలమునకు తోడుకొని పోతున్నాడు. ఇక ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆకలి దప్పిక అంటే ఏంటో తెలియకుండా ఆయన పోషిస్తాడని దాని అర్థం. సమృద్ధి ఆహారము ఉన్నప్పుడు ఆకలి వేసినప్పుడే తినాలి, దాహమైనప్పుడే తాగాలని కాదు, కానీ చుట్టూ సమృద్ధిగా ఉన్నది కనుక ఏ సమయమున కావలసి వస్తే ఆ సమయమున దేవుడు వారిని పోషిస్తాడు. ఇంకా దీన్ని మనము లోతుగా అర్థము చేసుకోవాలనంటే ఆయన ఆకలి దప్పులు లేకుండా, అంటే అసలు ఆకలి అంటే ఏంటో తెలియకుండానే, ఆకలి వేయకముందే ఆహారాన్ని సమృద్ధిగా మనకు పెట్టడము, దప్పికంటే తెలియకుండానే దప్పిక అవ్వకముందే దప్పికను తీర్చడము, ఇది భౌతికపరమైనటువంటి అర్థము. మరియు ఆత్మ సంబంధముగా ఆయన వారిని ఉన్నతమైనటువంటి ఉపదేశాలతో, శ్రేష్టమైనటువంటి ఈవులతో, ఆత్మవరములతో, ఆత్మఫలములతో వారిని నింపి శ్రమలో ఉన్నవారికి గొప్ప ధైర్యాన్ని, సంతోషాన్ని కలుగజేస్తాడు. ఆయన తోడుకొని పోతాడు. ఆయన చేయి పట్టి నడిపిస్తాడు. ఆయన చేయి పట్టి నడిపిస్తూ తోడుకొని పోతూ ఉండగా ఎండాకాలము ఎండైనను, రాత్రి వెన్నెల దెబ్బ అయినను, ఏదైనను మనకు తగలకుండా ఆయన రెక్కల నీడలో భద్రపరుస్తాడు. కొదమ సింహములనైనను భుజంగములనైనను ఆయన అనగదొక్కుతాడు. ఆయన అనగదొక్కడం మట్టుకు కాదుగాని మన చేత కూడా వాటిని తొక్కింపచేస్తాడు. మనకు కూడా వాటి మీద అధికారమిస్తాడు. అవి మన మీద తిరుగుబాటు చేయకుండా వాటిని అణిచివేసి వాటిని మన ఆధీనములో ఆయన పెడతాడు. ఇది తన యందు జాలిపడి ప్రభు ఓదార్చి ధైర్యపరిచి తోడుకొని వెళ్ళు వారి యొక్క స్థితి. ఎందుకని ప్రియులారా ప్రభు ఇన్ని కార్యాలు వారి కొరకు చేస్తున్నాడు అంటే, సీయోను ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉన్నది. తన ప్రజల యందు జాలిపడి, అనగా ఆయనకు మాత్రమే వారు జనులై ఉన్నారు, మరెవరికి జనులై లేరు. లోకములో అన్ని బంధాలు, బాంధవ్యాలు, అన్ని సంబంధాలు కొంతమట్టుకే తోడుగా నిలుస్తాయి. కానీ తన జనులు ఎల్లప్పుడూ కూడా మనుషుల మీద వారి గురిని, లక్ష్యమును నిలుపక యెహోవా యందు మాత్రమే దృష్టిని నిలిపి గమ్యము ఆయనే అని ఎరిగి ఆయన మార్గమున నడుచుకుంటూ ఉన్నవారి కొరకు ఆయన చేసినటువంటి వాగ్దానము, శ్రమనందు నా జనులయందు నేను జాలిపడుతున్నాను, నేను వారిని ఓదారుస్తాను, ఓదార్చి ధైర్యపరుస్తున్నాను, కనికరించి వారిని నేను తోడుకొని పోతున్నాను, సమృద్ధి గల ప్రాంతములోనికి నేను నడిపిస్తున్నాను, శ్రేష్టమైన ఈవులతో పోషిస్తానని ప్రభు స్పష్టముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతోనే సెలవిస్తున్నారు. కనుక ఈరోజు వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు నిన్ను మర్చిపోయారని, వారు మర్చిపోయారు, వీరు మర్చిపోయారు, నేను చేసిన మేలును మర్చిపోయారు, నేను చేసిన త్యాగాన్ని మర్చిపోయారు, నా పనిని మర్చిపోయారు, నా సంకల్పాన్ని, నా కష్టాన్ని మర్చిపోయారని వారు వీరు ఆదరణ చూపలేదు, వారు సహాయము చేయలేదు, వీరు సహాయము చేయలేదని మనుషులను గూర్చి దుఃఖిస్తున్నావా? అయితే ప్రభు ఈరోజు అంటున్నాడు, వారు మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మర్చిపోను అని. మొర్దెకై చేసినటువంటి మేలును రాజు మర్చిపోయాడు. దినములు నెలలు గడిచిపోతూనే ఉన్నాయి, కానీ ప్రభు సరి అయిన సమయంలో మొర్దెకైకు రావలసినటువంటి ఘనతను ఆయన కలగజేశాడు. సంస్థానములన్నిటా మొర్దెకై గూర్చినటువంటి గొప్పతనము మారిమోగిపోయింది. కేవలము ప్రభువు జ్ఞాపకము చేసుకుని ఉండుటను బట్టి. మరియు రాహేలును మనము చూసినట్లయితే రాహేలుకు కూడా సంతానము లేదు అని అనేకులు అవమానపరిచిన రాహేలును దేవుడు జ్ఞాపకము చేసుకున్నాడు. సరైన సమయంలో శ్రేష్టమైనటువంటి బహుమానాన్ని దేవుడు రాహేలుకు ఇచ్చాడు. ఆ బహుమానము పేరే యోసేపు. కనుక మనుషులు మనల్ని మర్చిపోయినా దేవుడు మనల్ని మర్చిపోడు. ఈ విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ప్రభు నన్ను మర్చిపోడు అన్న విషయాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు అని చెప్పకని చెప్తూ వాక్యము ద్వారా ప్రభు ఈరోజు దృఢంగా మనందరికీ తెలియజేస్తున్నాడు. నేను నిన్ను మర్చిపోలేదు, తగిన సమయంలో నేను చేయవలసినటువంటి కార్యాన్ని త్వరపెట్టి నిన్ను జరిగిస్తాను. జనులందరి ఎదుట నేను నిన్ను హత్తుకొని ఉన్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను మాత్రమే నీకు సహాయము గల శక్తిమంతుడను అని జనులందరూ గుర్తించినట్లుగా అనేకుల మధ్య నేను సాక్షిగా నిలబెట్టబోతున్నాను. మనుషులు మర్చారని, సంఘ కాపరులు మర్చారని, స్నేహితులు మర్చారని, తల్లిదండ్రులు మర్చారని, బిడ్డలు మర్చారని, బంధువులు మర్చారని, యజమాని మర్చాడని లోకములో ఉన్న వాటిని గురించి చింతించక వీరందరూ మర్చిపోయినా తగిన సమయంలో నేను చేసినటువంటి దానికి, నా మంచితనానికి, యథార్థతకు, నీతిమత్వమునకు ప్రభు జ్ఞాపకములో ఒకరోజు నాకు బహుమానము, ప్రతిఫలము దక్కుతుంది అన్న విషయాన్ని మీరెల్లప్పుడూ జ్ఞాపకము చేసుకుని దేవుని కొరకు విశ్వాసముతో, నిరీక్షణతో, యథార్థముతో జీవ మార్గములో నడిచిపోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, యెరూషలేము శివారు ప్రాంతములో నివసించిన ఎలియానా అనే స్త్రీ కథను మీతో పంచుకోవాలని నేను ఆశ కలిగి ఉన్నాను. ఎలియానా, ఆమె భర్త నాతాను, వారి చిన్న కుమారుడు సమూయేలు ఎంతో సంతోషంగా జీవించేవారు.
నాతాను తన చేతి పనిలో నైపుణ్యము కలవాడు. ఎలియానా దైవభక్తి కలిగి ఇరుగు పొరుగు వారికి సహాయం చేసేది. వారి జీవితము దేవుని ఆశీర్వాదముతో నిండి ఉన్నట్లుగా భావించేవారు. సమూయేలు ఆమె కళ్ళ ముందు పెరిగే చంటి బిడ్డ. తల్లి తన బిడ్డను మర్చిపోవడము ఎంత అసాధ్యమో, ఎలియానా తన సంతోషాన్ని దేవునిపై తన నమ్మకాన్ని మర్చిపోవడము కూడా అంతే అసాధ్యమని అనుకునేది. కానీ జీవితంలో కష్టాలు రావడం మొదలయ్యాయి. ఆ ప్రాంతంలో అకస్మాత్తుగా తీవ్రమైన కరువు వచ్చింది. నీటి ఊటలు ఎండిపోయాయి. పంటలు పండలేదు. నాతాను ఎంత ప్రయత్నించినా కుటుంబ పోషణ కష్టమైంది. ఈ సమయంలో సమూయేలు తీవ్రమైన జ్వరముతో పడిపోయాడు. ఎలియానా హృదయము భయముతో నిండిపోయింది. ఆహారము లేదు. కొడుకు ఆరోగ్యము క్షీణించింది. ఆమె రాత్రింబవళ్ళు ప్రార్థించేది, కాని జ్వరము తగ్గలేదు. క్రమముగా ఆమె మనసులో అనుమానము మొదలైంది. నేనింతగా ప్రార్థిస్తున్నాను కదా, కానెందుకు దేవుడు జవాబివ్వడము లేదు? ఆయన నన్ను మర్చిపోయాడా అని. ఒక సాయంకాలము నిస్సత్తువతో సమూయేలు పక్కనే కూర్చొని ఆ చీకటిలో ఆకాశము వైపు చూస్తూ ఆమె తీవ్రంగా ఏడ్చింది. ఆ సమయంలో ఆమె దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయిన అనుభూతి చెందింది. ఆమెకు ప్రార్థన కూడా రావడం లేదు. ఆమె ఆత్మ నిద్రలోనికి జారిపోయింది. అదే చీకటిలో తన మనసులో ఒక దివ్యమైన స్వరము పలికినట్లు ఏలియానకు వినిపించింది. అది ఆమె చిన్నతనములో నేర్చుకున్న వాక్యము, వారు మరచుదురు గాని నేను నిన్ను మరువను అని. ఆమె వెంటనే లేచి నిలబడి, తల్లి తన కడుపున పుట్టిన బిడ్డను మర్చిపోయినా నేను నిన్ను మరువను అనే లేఖన భాగాన్ని ఆమె తన గుండెలో పదే పదే చెప్పుకుంది. ఒకవేళ లోకమంతా ఆమెను మర్చిపోయినా, ఆమె తన బిడ్డకు సేవ చేసే నిస్సత్తువలో దేవుణ్ణి తాత్కాలికంగా మర్చిపోయినా దేవుడు మాత్రము ఆమెను మర్చిపోలేదు. ఆమె తన కన్నీళ్లను తుడుచుకొని శక్తిని కూడదీసుకొని సమూయేలు తలపై చేయివేసి చిన్న ప్రార్థన చేసింది. ప్రభువా, నన్ను క్షమించు తండ్రి, నేను నిన్ను మరువను, నీ వాగ్దానమే నాకు బలమని. ఆ రాత్రి గడిచింది. ప్రియ సహోదరి సహోదరుడా, మరుసటి రోజు ఉదయము సమూయేలు జ్వరము తగ్గడం మొదలైంది. సరిగ్గా ఆ రోజు మధ్యాహ్నము నాతాను దేవుని దయ వలన కొంతమంది ప్రయాణికుల నుండి ఆహారము మరియు ఔషధాలను తీసుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన జీవితంలో ఏలియానా పరిస్థితి నీకు నాకు మనందరికీ కూడా ఎదురు కావచ్చు. మనము నిస్సత్తువగా కృంగిపోయి ఉండొచ్చు, ప్రార్థన లేని స్థితిలో ఉండొచ్చు. కొన్నిసార్లు మనం పరిస్థితిలో ఒత్తిడికి లోనై మన జీవితాలను, మన సృష్టికర్తను తాత్కాలికంగా మర్చిపోతాం. కానీ దేవుడు మన పట్ల మరువని ప్రేమ కలిగి ఉన్నాడు. జాగ్రత్త పడుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు అని ఆయన ఈరోజు మనకు హెచ్చరిస్తున్నాడు. మన ఆత్మ నిద్రలోనికి జారిపోకుండా నిరంతరము ఆత్మలో మెలకువగా ఉండి ఆయన రాకడ కొరకు సిద్ధంగా ఉండాలి. ఏలియానను మరువని దేవుడు మీ పేరును, నా పేరును, మనందరి పేర్లను ఆయన తన అరచేతులపై చెక్కుకున్న దేవుడు మిమ్మల్ని కూడా ఎప్పుడూ మరువడు. కాబట్టి మనము కృంగిపోకుండా మెలకువగా ఉండి నిరంతర ప్రార్థనతో ఆయన సన్నిధిలో నిలకడగా ఉందాం. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటకు అటువంటి గొప్ప కృప దేవుడు ఈరోజు మనందరికీ దయచేయలాగున, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ చోట ఉన్నా ఆ చోటే ఆ స్థితిలోనే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయము అద్భుతమైన రీతిగా నా తండ్రి మీ పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి ప్రోత్సహించిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ఈరోజు మీ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరించారు, మెలకువగా ఉండుటకు మమ్మల్ని ప్రోత్సహించారు. ప్రభువా, ఈ వాక్యము విని మేము బయటకు వెళుతున్నప్పుడు మేము నేర్చుకున్న వాక్యము మా హృదయములో నాటుకొని ఉండునట్లు సహాయం చేయండి. అయ్యా, మేము ఈ లోకంలో జీవించేటప్పుడు మా క్రియలు, మా మాటలు, మా ఆలోచనలు మీ చిత్తానికి అనుగుణంగా ఉండునట్లు మాకు జ్ఞానమును అనుగ్రహించండి. అంధకారపు శక్తులు మాపై దాడి చేయకుండా, మా ఆత్మ నిద్రలోనికి జారిపోకుండా మీ శక్తివంతమైన హస్తంతో మమ్మల్ని కాపాడండి. అయ్యా, నిరంతరము ప్రార్థించే మనస్సును, పరిస్థితులకు భయపడకుండా నిలకడగా ఉండే విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. అయా, దినము ఎప్పుడు వచ్చినా మేము నిర్దోషులుగా సిద్ధముగా నీ సన్నిధిలో నిలబడగలిగే కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. శుభకార్యాలు జరుపుకొంచున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని అయా రాబోయే కాలము సంతోషకరమైన జీవితము ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు మరొక మారు ప్రాముఖ్యంగా చిన్నారి బిడ్డ నవీన సత్యను జ్ఞాపకము చేసుకుంటున్నాం. బిడ్డ కొరకు ప్రార్థిస్తూ ఉండగా అయ్యా, మీరు మా మనవులను ఆలకించే దేవుడని అయ్యా మేము విశ్వాసముతో ప్రతిదినము బిడ్డ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డకు అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. తనకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లను, నర్సులను కూడా జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత బిడ్డలను నింపండి. అయ్యా, బిడ్డ వాడుతున్న ఔషధాలను శుద్ధీకరించండి, పరిశుద్ధపరచండి, మీ రక్తాన్ని ప్రోక్షించండి. ఆ బిడ్డ శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి అయ్యా మీ పరిశుద్ధమైన రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేసి అనేకులకు ఆ బిడ్డను సాక్షిగా నిలబెట్టమని వేడుకొనుచున్నా. తల్లిదండ్రులకు ఓదార్పును దయచేయండి. వారి కన్నిటిని తుడిచి బిడ్డలను ధైర్యపరిచి ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే శక్తిని దయచేయండి. అయా బిడ్డ అందరిలాగానే తన బాల్య జీవితాన్ని గడిపే కృపను బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి. విపత్తుల ద్వారా నష్టపోయిన కుటుంబాలను జ్ఞాపకము చేసుకుని నష్టపోయిన దానికి రెండంతలుగా బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ బంగారు పాదాల చెంత పెడుతున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి ప్రార్థన మనవులను ఆలకించండి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ దుఃఖము, ఏ అవసరత చేత మీ వైపు చూస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ సమస్తము నెరిగిన దేవుడవు. ఈరోజు వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.